Hi guys, welcome back to my channel. ఈరోజు మా మమ్మీకి ఒక సర్ప్రైజ్ ఇద్దాం. ఓకే హాయ్ గాయ్స్, ఈరోజు మా మమ్మీ బర్త్డే జాన్ ట్వంటీ. సో అందుకు మేము గిఫ్ట్ తయారు చేసాం మా అక్క నేను. అమ్మా మా మా అమ్మకి సడన్ సర్ప్రైజ్ ఇద్దాం, పదండి.
ఏంటి
నీకు ఒక గిఫ్ట్ ఇస్తాను, ఆగమ్మా.
మా వాళ్ళు గిఫ్ట్ అంటే ఏంటో తెచ్చేసారంట, చూద్దాము ఏంటో అది.
కూర్చో, నువ్వు ఫస్ట్ కూర్చో. హ్యాపీ బర్త్డే అమ్మా.
Thank you. ఏంటిది లోకేష్?
సర్ప్రైజ్.
ఏమై
నువ్వేమని గెస్ చేస్తున్నావు? ఇది
ఇది సైజ్ చూస్తుంటే ఫ్రేమ్లా ఉంది, ఫోటో ఫ్రేమ్ అనుకుంటున్నాను.
ఇది సర్ప్రైజ్, నువ్వు చూడాలి. రండి ఇప్పుడు ఓపెన్ చేద్దాం.
మా వాళ్ళే కొత్త అలవాట్లు కూడా నేర్చుకున్నారు. గిఫ్ట్ అంటే నాకు birthday gift. మా పిల్లలిద్దరు నా బర్త్డే కోసం ఒక గిఫ్ట్ అయితే తీసుకొచ్చారు. సరేలే వాళ్ళ సరదా మనం ఎందుకు కాదన్నాం. సరే ఓపెన్ చేసి చూద్దాము అసలు ఈ గిఫ్ట్ ఏంటనేది ముందు ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేసి చూద్దాం. నాకైతే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది ఇది ఏంటి గిఫ్ట్ అని చెప్పేసి. సరే ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాము.
ఆగండి ఆగు. ఇది ఓపెన్ చేసే ముందు వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు.
గిఫ్ట్ మా వాడు గిఫ్ట్ ఇచ్చి ఆ గిఫ్ట్ డబ్బులు కూడా నా దగ్గరే తీసుకునేలా ఉన్నాడు. మా పిల్లలు మా మ్యారేజ్ డేకి అప్పుడప్పుడు వాళ్ళు గీసిన డ్రాయింగ్స్ గ్రీటింగ్ కార్డ్స్లా తయారు చేసి ఇచ్చేవారు మ్యారేజ్ డేకి కానీ బర్త్డేస్ కానీ. వాళ్ళు అలా తయారు చేసి ఇచ్చినవి మాకు చాలా అపురూపంగా దాచుకున్నాం మేము. బట్ ఇప్పుడంటే వీళ్ళు స్పెషల్గా చేయించారు గిఫ్ట్. ఏంటో చూద్దాము. నేనైతే ఫోటో ఫ్రేమ్ అని గెస్ట్ చేశాను. ఇప్పుడు వాళ్ళకి ఎక్సైట్మెంట్గా ఉంది కదా, నాకు కూడా చాలా ఎక్సైట్మెంట్గా అయితే ఉంది. ఫస్ట్ టైం మా పిల్లలిద్దరు తీసుకొచ్చిన గిఫ్ట్ కదా, సరే ఏంటని మీకు చూపిస్తాను. చాలా చాలా బాగుంది గిఫ్ట్. చూడండి
ఎలా ఉంది గైస్, కింద కామెంట్ చేయండి.
గిఫ్ట్ అంటే ఎలా ఉందో కింద కామెంట్ చేయమంటున్నారు మా పిల్లలు. గిఫ్ట్ అయితే
నా వెయ్యి రూపాయలు
చాలా బాగుంది. మీకు కూడా నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే ఎక్కడ చేయించారు
సీక్రెట్.
చెప్పు?
డాడీ సినిమా ఈసారి చేంజ్ చేయండి.
అవునా, చాలా బాగా చేయించారు, చాలా బాగుంది కదండి, చాలా బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫోటో ఫ్రేమ్. అసలు ఏంటంటే స్కెచ్ గీస్తే ఎలా ఉంటుందో ఆ టైప్లో అయితే ఉంది. ఇది చూడగానే ఫ్రేమ్ అని అర్థమైంది. అందులో బుద్ధుడు కానీ లేదా ఏదైనా దేవుడి ఫోటో అయితే అయి ఉండొచ్చు అనుకున్నాను. మా పిల్లలు ముందుంటే వాళ్ళ డాడీ వెనకుండి నడిపించేశారు ఇదంతా. ఇది మా చిన్నన్నయ్య చేయించారంట. చాలా కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా చేయించారు. రియల్లీ సూపర్ అండి. వాళ్ళు ఎంత పెట్టుకున్నారని కాదు కానీ వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలనే ఆలోచన కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇదండి మా పిల్లలు ఇద్దరు ఇచ్చిన గిఫ్ట్ అయితే సూపర్ కదండి. చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you Lokesh, thank you Shravani.
Your welcome.
చాలా బాగుంది. మనం ఎప్పుడు పిల్లలకు కొనిస్తూ ఉంటాం కదా, వాళ్ళకి కావాల్సింది మనకు నచ్చిన గిఫ్ట్లు కొనిస్తూ ఉంటాం. పిల్లలకు కూడా ఉంటుందండి మనకి వాళ్ళు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని. అటువంటిప్పుడు మనం తీసుకున్నది చిన్నదైనా పెద్దదైనా దాన్ని పదిలంగా ఉంచుకోవాలి. అప్పుడే వాళ్ళు కూడా హ్యాపీ. ఓకే అండి, బాయ్ అండి. మా వీడియో నచ్చితే మా వాడు చెప్తాడు.
చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట బెల్ మాత్రం ముఖ్యం బిగులు.